ఈ మెడికల్ కాలేజీలు కట్టిస్తున్నారు, దాన్ని పీపీపీ విధానంతో కట్టిస్తున్నారు. ఈ మూడు పీల యొక్క డిస్టెన్స్ ఏందో ప్రతి ప్రజలకు తెలుసు. ప్రభుత్వం, పార్టీ, ప్రజలు అనే దాని మీదే ఉంటుంది. ఇది ప్రైవేటు పరం అనే మాట మాత్రం అబద్ధం. చదువుకున్నాడు ఎవడైనా కానీ ఇది ప్రైవేటు పరం, పీపీపీ విధానం అంటే ప్రైవేటు పరం అనేది లేదు. అక్కడ పార్టీ ఫుల్గా డ్యామేజ్ జరిగిపోయింది సార్. చంద్రబాబు నాయుడులో కనీసం ఒక పావలా వంతైనా సరే అతను జరిగిన నష్టాన్ని కనుక అంచనా వేయగలిగితే అతను జెన్యున్ సార్. జగన్ బాబు గారు జెన్యున్ అవుతారు. అతను ఏ కాడికి వ్యతిరేక భావన, కక్ష సాధింపు ధోరణి, ఏ కాడికి బురద జల్లటం, ఏ తప్పనిచ్చి అతనిలో పరివర్తన ఏది? హంద్రీనీవా అని చెప్పి ఒక పథకం ఉంది సార్, లిఫ్ట్ ఇరిగేషన్ పథకం అది. ఆ పథకానికి ఇతనికి ఓపెనింగ్ కోసం రాత్రికి రాత్రి మూడు గేట్లు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు పారించి ఆ పర్యటన కాస్త అవ్వంగానే అయినా పది నిమిషాల్లో ప్రకరణతో వచ్చి ఆ క్రేన్లు మొత్తం ఆ గేట్లు ఎత్తి ఆ నీళ్లు మొత్తం పోయినాయి, మొత్తం ఎడిపోయినాయో తెలియదు. ఇటువంటి ఏంటంటే రెడీమేడ్ సిస్టమ్లు చేశాడు బాబు, జగన్ బాబు. ఇట్లాంటి రెడీమేడ్ సిస్టమ్లు చేశాడు. ప్రతిదీ ఫేక్, ప్రతిదీ ఫేక్. పేపరు ప్రకటనకి ఫోటోలకి పరిమితం. ఎలక్షన్ ముందు ముద్దులు మురిపాలు తల నిమరటాలు ఎట్లాగో దానికే చేశాడు. కానీ అతను వాస్తవాన్ని గ్రహించాలి సార్. పీపీపీ విధానం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో చేస్తారు. ఆ మాత్రం కూడా తెలియకుండా ఏదో ధ్వంసం చేస్తున్నారు, ప్రజల సొమ్మంతా దోచిపెడుతున్నారు అనుకోవడం చాలా పొరపాటు. అది దానికి మనం చేసేదేమీ లేదు. ఎందుకంటే నిద్రపోయేవాడిని ఎవరినైనా లేపగలుగుతాం, నటించేవాడిని అస్సలు లేపలేం. ఇక్కడ జరుగుతుంది నటనే. ఏ వీళ్ళకు కూడా బాగా పనికొస్తుందండి. ఏ ఏదో టెక్నాలజీ కోసం, చదువుకున్న విద్యార్థుల కోసం, ఒక సాఫ్ట్వేర్ రంగాన్ని రాణించడం కోసం పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మరి రాజకీయ నాయకులు మార్ఫింగ్ విధానంతో పేపర్లో ఒక ఫోటో పడితే ఏమిటో నాకు అర్థం కావట్లేదు. ఇంత చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు ఇంత ఇదిగా ఇన్స్పైర్ మార్ఫింగ్ చేసి రెండో రోజు పేపర్లో వేసి, అసలు తిలక్ వర్మ ఎప్పుడు జాతీయ సెలక్షన్ కమిటీలో వెళ్ళాడు, ఈయన ఆడుదాం ఆంధ్ర ఎప్పుడు పెట్టాడు? ఒకటో తారీఖు ఆదివారం వస్తే బ్యాంకులు ఉండవని ఇరవై తొమ్మిదో తారీఖే seventy five percent ninety five percent ఇస్తున్నారు పింఛన్లు ఇంటింటికి వెళ్ళి. దాంట్లో ఒక వాలంటీర్గా Chandrababu Naidu గారు కూడా వెళ్తున్నారు. అతను ఏ ఊరు నిర్ణయించుంటే ఆ ఊరికి వెళ్ళి ఆ లబ్ధిదారుడికి నాలుగు వేలు ఐదు వేలు పింఛన్లు ఇచ్చి, వాళ్ళ ఇంట్లో కనుక ఎవరన్నా అంగవికలు ఉంటే ఆరు వేలు ఇచ్చి, వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఏది అదే చేపిస్తారు చూడండి, అది కిడ్నీలు ఫెయిల్ అయితే కిడ్నీలు ఫెయిల్ డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు పదివేలు ఇచ్చి ఇచ్చేసి మీ ఇంటి స్థితిగతి ఏందమ్మా, నీ భర్త ఏం చేస్తారు, మీ కొడుకులు ఏం చేస్తారు, నీ ఇంటి ఆదాయం ఎట్లా, ఆ కుటుంబ పెద్దను అడిగి తను చేయవలసిన సహాయం ఏదైనా ఉంటే ఆరు నెలలు క్లియర్ చేసి పేపర్లో ఫోటో ఇవ్వాలన్నా కానీ కలెక్టర్కి అక్కడికక్కడ ఇంటిమేషన్ ఇచ్చేసి వస్తున్న నాయకుడు Chandrababu Naidu గారు. ఇప్పుడు సత్యసాయి మందిరానికి వెళ్తాం మనం బోధనలు వినటానికి. అక్కడ పవిత్రమైన సత్యసాయి నమ్మిన వ్యక్తులు ఇచ్చే బోధనల్ని కొంతమంది ఐఏఎస్లు, డాక్టర్లు, ఐపీఎస్లు చాలామంది నమ్మకంతో వెళ్తారు. అది చెప్పేవాడిని బట్టి వినేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చెప్పేవాడే వెధవ. ఈ పేర్ని నాని అన్నాడు చూడండి, ప్రజలకు ఇవ్వాల్సిన ఉచిత బియ్యాన్ని కూడా తన గోడంలో తాగ దాగా దాచిపెట్టుకుని అది సిట్ అధికారులు కనిపెడితే పదిహేడు ఒక వెయ్యి నూట డెబ్బై కోట్ల రూపాయలు రిటర్న్ ఇచ్చాడు అతని డబ్బులు. ఈ రోజుల్లో ఒక పది రూపాయలు నష్టం చేసి ఐదు రూపాయలు తీసుకోబోయి ఐదు రూపాయలు లేవు నష్టపోయని మధ్యవర్తితాలు చాలా పరిష్కారాలు రాజీలు జరుగుతాయి. ఇంకా ఆయన ఉన్నాడు బ్లాక్ అండ్ వైట్ మారి ఇప్పుడు వైట్లో ఉన్నాడు చూడండి అంబటి రాంబాబు గారు. ఆయన అసలు తెల్ల వైట్ పేపర్, ఆయన ఏ మచ్చ లేని నాయకుడు. ఆయన నిజాయితీకి మారు పేరు ఏమన్నా అంటే సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారి పేరు చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా సత్తెనపల్లి ప్రజలు ఆయన గురించి చాలా ప్రతిరోజు తలుచుకోని రోజు లేదు. ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలన్నా కానీ ఇంటి ముందు కంకరేసినా, సిమెంట్ వేసినా, ఇసుకేసినా వెంటనే వచ్చి మున్సిపాలిటీ నుంచి ఇన్స్పెక్టరు, వార్డు ఇన్స్పెక్టరు లేదా వార్డు ఇన్ఛార్జ్ వచ్చి అయ్యా ఇట్లా రోడ్డుకి ఇబ్బందిగా ఉంది అట్లా వేసావు ఎట్లా నువ్వు దీని మీద అంటే, సార్ నేను మున్సిపల్ ట్యాక్స్ ఇస్తాను సార్, నేను మున్సిపల్ ట్యాక్స్ కట్టుకుంటాను సార్ అని మున్సిపాలిటీ వాళ్ళకి ట్యాక్స్ ఇచ్చి మున్సిపాలిటీ వాళ్ళకి ట్యాక్స్ కట్టి తన ఇంటి నిర్మాణం జరుపుకోవచ్చు అతను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.